జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు మనందరం కూడా స్వామి యొక్క దివ్య మంగళా శాసనాలతో అత్యంత వైభవంగా జరుపుకున్న స్వామివారికి ఆయన యొక్క కృపాకటాక్షాలు మన మనందరి మీద కూడా తప్పకుండా ఉంటాయి.
శ్రీ మంగళాద్రిలో వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మార్చి ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం చక్రవారి చూర్ణోత్సవం మరియు వసంతోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి నిడమర్రు గ్రామానికి చెందిన భూమిపుత్ర కన్సల్టెన్సీ కొమ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి, ఛాయాదేవి వ్యవహరించారు. ఉదయం చూర్ణోత్సవం జరుపుకొని వసంతోత్సవం జరుపుకుంటూ పురవీధుల్లో విహరించి కోనేరు వద్ద చక్రస్నానం చేశారు. ఈ చక్రస్నానమందు శ్రీవారితో పాటు భక్తులెల్లరూ స్నానం చేసిన యెడల మోక్షప్రాప్తి కలుగుతుందని అర్చక స్వాములు తెలిపారు.
చివరి రోజు పూర్ణాహుతి కార్యక్రమం కాబట్టి ఈ యొక్క నలభై ఒక్క రోజు దీక్ష తీసుకున్న స్వాములందరూ కూడా మన మంగళప్రదమైనటువంటి మన మంగళగిరి పర్వతం పైన చుట్టూ కూడా గ్రా గిరి ప్రదక్షిణంగా ఈ స్వాములందరూ కూడా వెళ్తూ ఉంటారు.
భగవతే వాసుదేవాయ నమో విష్ణవే ఫలోపహార నివేదయో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా.
ఆ, ఆ, ఇప్పుడే హోమ్ తోలుతున్నారు ఒక పావు గంట.
స్వామివారికి బ్రహ్మోత్సవాల్లో చివరి రోజుగా ధ్వజ అవరోహణము. ఈ యొక్క ధ్వజపటాన్ని స్వామివారికి ధ్వజారోహణ రోజు ఈ యొక్క గరుడు వంటి గరుడు గరుడు పటాన్ని స్వామి యొక్క జీవధ్వజం పైన ఎగరవేస్తారు.
ఆ రోజున సంతానం లేని వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గరుడ గజ్జలు, విష్ణు గజ్జలు, అష్టదిక్పాల గజ్జలు అన్నీ చదివిన తర్వాత ఆ యొక్క గజ్జలు మొత్తం అయిన తర్వాత బలిహారం వేసి ఆ యొక్క గరుత్మంతుడిని పైన ఎగరవేస్తారు. ఆ గరుత్మంతుడు ఆ పైన ఉన్నటువంటి దేవతల్ని, ఋషుల్ని అందరినీ కూడా ఆ యొక్క గ్రహాలను అందరినీ కూడా పిలుస్తారు. ఇక్కడ మా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవం జరుగుతుంది, మీ అందరూ రండి అని చెప్పేసి ఆహ్వానం చేసి అటువంటి అష్టదిక్పాలు అందరూ కూడా ఆహ్వానం చేసి పిలుస్తారు. వాళ్ళందరూ కూడా వచ్చి ఈ తొమ్మిది రోజులు ఇక్కడ స్వామి యొక్క సేవలో ఉండి ఉంటూ ఉంటారు. ఈ రోజున మళ్ళీ ధ్వజ అవరోహణ అంటే ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా యథాస్థానంలోకి పంపించడం జరుగుతుంది. ఈ స్వ గరుత్మంతుడు మళ్ళీ వాళ్ళందరికీ నమస్కరించి మీ అందరికీ కూడా స్వామివారి యొక్క కృతజ్ఞతలు, వారి యొక్క దివ్య మంగళాశాసనాలు మీ అందరికీ, మీ అందరూ కూడా స్వామి యొక్క సేవలో పాల్గొన్నందుకు పాల్గొన్నందుకు స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలు. అదేవిధంగా మీరందరూ కూడా యథాస్థానాలకు వెళ్ళిరమ్మని చెప్పేసి మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ కూడా యథాస్థానానికి పంపిస్తూ ఉంటారు. ధ్వజ అవరోహణం అంటారు దీన్ని. ఈ రోజు కూడా సంతానం లేనటువంటి పిల్లలకి కొంతమంది ఆ రోజు రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు కూడా ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు.
పూర్ణాహుతి తదనంతరం ధ్వజ అవరోహణం జరిగింది. ఈ ఉత్సవమందు గరుత్మంతుడు మొదట పిలిచిన దేవతలందరినీ తిరిగి మరలా వారి స్థానములకు పంపుతారు. తదుపరి స్వామివారు కీలుగుర్రంపై పురవీధుల్లో విహరించారు. ధ్వజ అవరోహణం, కేళీగుర్రం, దొంగల దోపిడీ ఉత్సవానికి కైంకర్యపరులుగా బుల్లా సుబ్బారావు గారి జ్ఞాపకార్థం ధర్మపత్ని రుక్మిణీరావు మరియు దేవతి భగవన్నారాయణ, ధర్మపత్ని పద్మజ దంపతులు వ్యవహరించారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ.